మహాభారతం సులభ శైలిలో. మాయాజూదంలో ధర్మరాజు సర్వ సంపదలను పోగొట్టుకొనుట. అహహహహ అహహహహ! ఆహా, భలే ధర్మరాజా, ఆటగాడివంటే నువ్వే సుమా! ఎంత తేలికగా కొట్టేశావయ్యా పది కోట్ల బంగారు నాణాలు అని శకుని ఆ సభాభవనం మారుమోగేటట్లు వెర్రి నవ్వు నవ్వాడు. భీష్మద్రోణాదులు బాధాపూరిత దృష్టులతో ఆ దృశ్యాన్ని చూస్తున్నారు. ధృతరాష్ట్రుని సమీపంగా నిలబడి విదురుడు విషణ్ణ హృదయంతో మౌనంగా లోలోపలే విలపిస్తున్నాడు. ఇసుక వేస్తే నేల మీద రాలనట్లుగా సభికులతో క్రిక్కిరిసిపోయిన ఆ సభలో నువ్వు గింజ రాలినా శబ్దించే అంత నిశ్శబ్దం గూడు కట్టుకుని ఉంది. ఓయ్ అల్లుడా, రెండవ పందెం కానీ త్వరగా, శకుని చిరునవ్వుతో ధర్మరాజును చూస్తూ అంటున్నాడు. ఇప్పుడు నేను గెలిచిన పది కోట్లతో మరొక పది కోట్ల సువర్ణ నాణాలను పందెం కడుతున్నాను అన్నాడు ధర్మరాజు. నేను కూడా అంతే ధనాన్ని ఫణంగా ఒడ్డుతున్నాను అన్నాడు దుర్యోధనుడు. శకుని చేతిలోని పాచికలు కాల సర్పాల నేల మీద దొర్లాయి. కర్ణ, గెలుపు మనదే, దుర్యోధనుడు పాచికలను చూస్తూ సంతోషంగా అన్నాడు. ధర్మరాజా, ఈసారి ఏమిటి పందెం? శకుని తన చేతిలోని పాచికలను సవరిస్తూ అన్నాడు ధర్మరాజుతో. ఈసారి నూరు కోట్ల సువర్ణ నాణాలను ఫణంగా ఒడ్డుతున్నాను అన్నాడు ధర్మరాజు. వెంటనే శకుని పాచికలను గిరవాటు వేశాడు. అన్నయ్య, ఈసారి కూడా మనమే గెలిచాం అన్నాడు దుశ్శాసనుడు సంతోషంతో. కానీ ధర్మనందన, శకుని పాచికలను ఆడిస్తూ మళ్ళీ హెచ్చరించాడు. వజ్రవైఢూర్య మరకత మాణిక్య నీల గోమేదిక పుష్యరాగాలతో పరిపూర్ణమైన అనంతమైన ఐశ్వర్య సమృద్ధి కలిగిన నా ధనాగారాన్ని ఈసారి పందెంగా వేస్తున్నాను అన్నాడు ధర్మరాజు. నేను కూడా అంతే అన్నాడు దుర్యోధనుడు.
ఓడిపోయావు ధర్మరాజా, ఓడిపోయావు, శకుని పాచికలు వేసి చిరునవ్వుతో అన్నాడు. యుధిష్ఠిర మహారాజా, ఈసారి కొంచెం పెద్ద మొత్తాన్నే పోగొట్టుకున్నావనుకో, అయినా పర్వాలేదు. ఈసారి రెండింతల పందెం వెయ్యి, పోయినదంతా ఒక్క ఆటతో తిరిగి రాబట్టుకుంటావు సుమా. మొదటి ఆట చూశావుగా, ఎంత సునాయాసనంగా గెలుచుకున్నావో. త్వరగా కాని అని శకుని చిరునవ్వుతోనే అన్నాడు ధర్మరాజు వైపుగా చూస్తూ. ఈసారి ఇంద్రప్రస్థపురములోని రాజభవనములన్నింటినీ పందెం కడుతున్నాను అన్నాడు ధర్మరాజు. నేను కూడా హస్తినాపురంలోని రాజమందిరాలన్నింటినీ ఫణం ఒడ్డుతున్నాను అన్నాడు దుర్యోధనుడు. భీముడు మెల్లిగా అర్జునునితో ఇలా అన్నాడు. తమ్ముడు, ఈ ధోరణి నాకు నచ్చలేదు. మన అన్నయ్యను వెంటనే వారించుదాము అన్నాడు. అన్నయ్య, మధ్యలో ఆట మానిపిస్తే మన అన్నయ్యకు అగౌరవం మనమే కలిగించిన వారము అవుతాము. కనుక మౌనంగా ఉండడమే మనకు ఇప్పట్లో శరణ్యం అన్నాడు అర్జునుడు. ధర్మరాజా, ఇంద్రప్రస్థంలోని నీ భవనాలన్నీ దుర్యోధనుని వశమైనాయి. ఇప్పుడు చెప్పు, ఈసారి నీ పందెమేమిటి అని అడిగాడు శకుని వక్రంగా నవ్వుతూ. ధర్మరాజు క్రమక్రమంగా గజబల, అశ్వబల, పదాతి బల, రథ బలాలను పందెంగా ఒడ్డి ఓడిపోయాడు. అతనిలో అంతకంతకు వెర్రి ఆవేశం విజృంభించసాగింది. మళ్ళీ పందెం కట్టమని తనను ఒత్తిడి చేస్తున్న శకునిని చూసి, అయ్యా, దేవాలయాలకు బ్రాహ్మణులకు ఇచ్చిన మాన్యాలు తప్ప తక్కిన నా రాజ్యమంతా పందెం కడుతున్నాను అన్నాడు ధర్మరాజు. ఆ మాటలకు భీష్మాదులు ఉలిక్కిపడ్డారు. విదురుడు ధృతరాష్ట్రునితో, మహారాజా, ఘట్టం చివరి దశకు వచ్చింది. ఇక ఉపేక్షిస్తే కులక్షయం తప్పదు. లేవండి, ముందు మీరు కల్పించుకొని ఈ మహాప్రళయాన్ని అడ్డగించుకోవడం అత్యవసరం అన్నాడు దుఃఖంతో. విదురా, కుమారులందరూ వేడుకగా ఏదో ఆడుకుంటూ ఉంటే ఎందుకు ఊరికే గొడవ చేస్తావు? ఇంతలో ఏం మునిగిపోయిందని అని అన్నాడు ధృతరాష్ట్రుడు. భలే అల్లుడా భలే, నీ రాజ్యమంతా మా దుర్యోధనునికి సంక్రమించింది. తర్వాత పందెమేమిటి అని శకుని విజయ గర్వోన్మత్తుడై పాచికలను ధర్మరాజు కళ్ళ ముందు మెరపిస్తూ అన్నాడు. అయ్యా, నా సర్వ సంపదలు పోగొట్టుకున్నాను. ఇక పందెం వేయడానికి నా దగ్గర ఆస్తులు ఏమీ లేవు అన్నాడు ధర్మరాజు. శకుని చిన్నగా నవ్వాడు, కుచ్చితంగా చూశాడు. ధర్మపుత్ర, ఆస్తులు లేకపోతే ఏం, వ్యక్తులు ఉన్నారు కదా. నీ తమ్ముళ్లను పందెం కట్టి ఆడవచ్చు కదా అన్నాడు శకుని. శకుని అని భీముడు పళ్ళు పటపటా కొరుకుతూ అన్నాడు. మీకు చేటుకాలం దాపురించింది, జాగ్రత్త. భీమార్జున నకుల సహదేవులు అంటే ఏమనుకున్నావు, ఏమని అనుకున్నావు అని ఒక్కొక్క అక్షరానికి ఒక్కొక్క విధంగా పళ్ళు నూరుతూ పిడికిలి బిగించి ఉగ్ర దృష్టిలతో లేవబోయాడు భీమసేనుడు. వెంటనే అర్జునుడు రెండు చేతులతో భీముణ్ణి పట్టుకొని, అన్నయ్య అన్నయ్య, దయచేసి శాంతించు, మన పౌరుషం ఇక్కడ కాదు అని బ్రతిమాలాడు. ధర్మరాజా, మాట్లాడవేం, పందెం కట్టు అని శకుని ధర్మరాజును ప్రోత్సహించసాగాడు.